దేవునికి స్తోత్రం. మీ అందరికీ వందనాలండి. అందరూ బాగున్నారండి? అందరూ బాగుండాలని నా దేవునికి ప్రార్థన చేస్తూ ఉంటాను. నాతో పాటు మీరు, మీతో పాటు నేను కలిసి దేవునికి ప్రార్థన చేయడానికి ఎంత గొప్ప ధన్యత దేవుడు మనందరికీ అనుగ్రహించాడు. అందరిని బట్టి దేవునికి స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాను. నా పేరు Antony jesus gospel. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, అనేక మందికి రీచ్ అయ్యేట్టు హెల్ప్ చేయండి. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాన్ని దీవించలాగున నా ప్రార్థన జ్ఞాపకం చేసుకుంటాను. నా phone number, PhonePe number, WhatsApp number eight one seven double nine double five four five eight, eight one seven double nine double five four five eight. దీనికి సపోర్ట్ చేయండి. గొప్ప ఆశీర్వాదాలు దేవుడి మీద దయచేలాగున నా ప్రార్థన నిత్యము జ్ఞాపకం చేసుకుంటాను. మీ ప్రార్థన అవసరాలు నాకు చెప్పండి. మీ కొరకు నేను ప్రార్థన చేయడానికి సిద్ధంగా ఉన్నాను. మీ అమూల్యమైన సలహాలు, సూచనలు నాకు ఇవ్వండి. మీ కొరకు నిత్యము ప్రార్థన చేస్తాను. Thank you. ఇప్పుడు చిన్న ప్రార్థన చేసుకుని ముందుకు వెళ్ళిపోదాం. దయగల దేవా, కృపగల తండ్రి, దేవా తండ్రి, ప్రభు తండ్రి, నీ ఘనమైన గొప్ప నామానికి స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాం నాయన. ఇది కొద్ది నిమిషాలు యేసు ప్రభు నీ సువార్త ప్రకటించడానికి సిద్ధపడుతుండగా నీ సహాయము, నీ దీవెన, నీ ఆశీర్వాదం నాకు మాకు సంఘానికి కలుగు చేయండి. ఎంతమంది లైవ్ చూస్తున్నారు వారందరినీ దీవించండి. నశించిపోతున్న ఆత్మ రక్షణ నడిపించండి తండ్రి. అందరిని రక్షించి అందరినీ కాపాడి అందరినీ దీవించండి. కొద్ది నిమిషాలు ఆత్మతో సత్యంతో ఆరాధన చేసి ముందుకు సాగుతుండగా నీ సహాయము, నీ దీవెన, నీ ఆశీర్వాదం నాకు మాకు సంఘానికి కలుగు చేయండి. అందరిని రక్షించమని ప్రార్థన చేస్తున్నాను. కొద్ది నిమిషాలు నీ వాక్యం ధ్యానం చేస్తుండగా నీ సహాయము, నీ దీవెన, నీ ఆశీర్వాదం నాకు మాకు సంఘానికి కలుగు చేయండి ప్రభా. నీ ఆత్మతో నింపండి. మా దేశాన్ని, పట్టణాన్ని, రాష్ట్రాన్ని రక్షించండి. మా దేశాన్ని కాస్తున్న నాయకులను, మంత్రులను, ప్రధానమంత్రులను కాపాడండి. కామాల కబంధాస్తుల చిన్నపిల్లలు చిన్నపిల్లలు యవనస్తులు, వృద్ధులను విడిపించి రక్షించండి తండ్రి. నీ బిడ్డలను, భక్తులను, విశ్వాసాలను కాపాడండి. ఎన్ని రకాల భూమిపై వాహనాలు వెళ్తూ వస్తున్నా తోడుగా ఉండి కాపాడండి. ఎన్ని రకాల గాలిలో విమానాలు వెళ్తూ వస్తున్నా తోడుగా ఉండి కాపాడండి. ఎన్ని రకాల షిప్పులు, సబ్మెరీన్ల, బోట్లు వెళ్తూ వస్తున్నా తోడుగా ఉండి కాపాడండి. రౌడీలను, గూండాలను హత్యలు చేసేవాళ్ళని, కామాంధులను, కిడ్నాపర్లను మారుమనసు ఇవ్వండి తండ్రి. యాక్సిడెంట్లు జరగకుండా కాపాడండి తండ్రి. మరి ముఖ్యంగా సమస్త పోలీస్ శాఖ, న్యాయ శాఖలను, పాపతలను, స్త్రీపురుషులను మారుమనసు ఇవ్వండి. తీవ్రవాదులను మారుమనసు ఇవ్వండి. ఇజ్రాయెల్ దేశాన్ని రక్షించండి. ఇజ్రాయెల్ దేశం చుట్టూ కంచి వేయండి. ఇజ్రాయెల్ పిల్లలు చెరలో ఉన్నారు, విడిపించండి. యేసు ప్రభు అంటే పన్నవాళ్ళు చుట్టుపక్కల ఉన్న ఇజ్రాయెల్ దేశం ఉన్నారు, మారుమనసు ఇవ్వండి. అలాగే మా దేశంలో, పట్టణం, రాష్ట్రంలో ఎంతో మంది యేసు అంటే పన్నవారు ఉన్నారు, మారుమనసు ఇవ్వండి తండ్రి. సమస్త పోలీస్ శాఖ, న్యాయశాఖ, డాక్టర్ శాఖ, స్త్రీ పురుషులను పాపతో అందరికీ మారుమనసు ఇవ్వండి తండ్రి. అనేక మంది నశించిపోతున్న అందరూ రక్షణ దయచేయండి. మమ్మల్ని, మా జోసెఫ్ని కాపాడండి ప్రభు. వాళ్ళ భార్యని కాపాడండి, వారిని కాపాడండి, వారి భార్యని కాపాడండి, వారిని కాపాడండి, వారి భవిష్యత్తుని కాపాడండి. సమస్త కీడు తప్పించండి. రోడ్డు మీద వెళ్తూ వస్తున్న వాళ్ళు దాడుతూ వస్తున్న కంచిమండి. వారి ప్రాణం శ్రమకి తప్పించి మా దగ్గర ఉన్న సాయం చేయండి. వారి శరీరం శ్రమకి తప్పించి మా దగ్గర ఉన్న సాయం చేయండి. సమస్త స్నేహితులు, శత్రువులను, స్త్రీ పురుషుల శోధనని తప్పించండి.
విరోధులను, స్త్రీ పురుషుల శోధన తప్పించండి. వాళ్ళ భార్యను కాపాడండి, అల్లరి మొక్క శోధన తప్పించండి. అలాగే కామన్ చేస్తామని అన్ని కాపాడండి, చెల్లిని కాపాడండి, చెల్లి భర్త పిల్లలు కాపాడండి, మా కుటుంబాన్ని రక్త సంబంధాలను కాపాడండి, మా సంఘ బిడ్డలను కాపాడండి, యూట్యూబ్ సంఘ సభ్యులను కాపాడండి. తను ఎంతమంది లైవ్ చూస్తున్నారు వాళ్ళందరినీ దీవించండి. వాళ్ళని, వాళ్ళ కుటుంబాన్ని, వాళ్ళ పిల్లల పిల్లలందరినీ దీవించండి. అందరిని రక్షించి, అందరినీ కాపాడండి, అందరినీ దీవించండి. కొద్ది నిమిషాలు ఆత్మతో సత్యంతో ఆరాధన చేసి ముందుకు సాగుతుండగా నీ సహాయము, నీ దీవెన, నీ ఆశీర్వాదం నాకు, మాకు, సంఘాన్ని కలుగు చేయమని, నీ ఆత్మతో నింపమని యేసునామమున ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. తండ్రి, అంతేకాదు దేవా తండ్రి, మా లైవ్ చుట్టూ, మా గృహం చుట్టూ నీ కంచి వేయండి తండ్రి. సాతాను శోధనలు తప్పించండి, దైవ శోధనలు తప్పించండి, ఆత్మ శోధనలు తప్పించండి. మా చుట్టూ, మా సంఘం చుట్టూ, మా లైవ్ చుట్టూ నీ కంచి వేసి నీ కృప మా మీద, సంఘం మీద ఉంచమని, నీ ఆత్మతో నింపమని యేసు రాబడి నీ ప్రార్థనను అడుగుతున్నాం పరమ తండ్రి, ఆమేన్. ఒక పాట పాడుకొని దేవుని స్తుతించి ముందుకు వెళ్ళిపోదాం. మనమందరము కూడా దేవుని స్తుతిస్తూ ఈ పాట పాడి ముందుకు వెళ్దాం. ఒక చిన్న పాట పాడి దేవుని స్తుతించి ముందుకు వెళ్దాం. భూమి ఆకాశము సృజించిన యేసయ్య నీకే స్తోత్రం అనే పాట. భూమి ఆకాశములు సృజించిన యేసయ్య నీకే స్తోత్రం. భూమి ఆకాశములు సృజించిన యేసయ్య నీకే స్తోత్రం. నీ ఆశ్చర్యమైన క్రియలు నేనెలా మరచిపోదును. నీ ఆశ్చర్యమైన క్రియలు నేనెలా మరచిపోదును. హల్లెలూయా లూయ హల్లెలూయా హల్లెలూయా లూయ హల్లెలూయా హల్లెలూయా లూయ హల్లెలూయా హల్లెలూయా లూయ హల్లెలూయా. బానిసత్వము నుండి, శ్రమల బారి నుండి విడిపించావు నన్ను. బానిసత్వము నుండి, శ్రమల బారి నుండి విడిపించావు నన్ను. దినదశలో నేనుండగా నన్ను విడువనైతివి. దినదశలో నేనుండగా నన్ను విడువనైతివి. భూమ్యాకాశములు సృజించిన యేసయ్యా నీకే స్తోత్రం. భూమ్యాకాశములు సృజించిన యేసయ్యా నీకే స్తోత్రం. నీ ఆశ్చర్యమైన క్రియలు నేనెలా మరచిపోదును. నీ ఆశ్చర్యమైన క్రియలు నేనెలా మరచిపోదును.
జీవాహారమై నీదు వాక్యము పోషించెను నన్ను. జీవాహారమై నీదు వాక్యము పోషించెను నన్ను. ఆకలితో అల్లాడగా నన్ను తృప్తిపరచితివి. ఆకలితో అల్లాడగా నన్ను తృప్తిపరచితివి. భూమ్యాకాశములు సృజించిన యేసయ్యా నీకే స్తోత్రం. నీ ఆశ్చర్యమైన క్రియలు నేనెలా మరచిపోదును. నీ ఆశ్చర్యమైన క్రియలు నేనెలా మరచిపోదును. హల్లెలూయా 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 హల్లెలూయా. ప్రార్థించుకుందాం. దయగల దేవ, కృపగల తండ్రి యేసు ప్రభు, నీ సువార్త ప్రకటన సిద్ధపడుతుండగా నీ సహాయము, నీ దీవెన, నీ ఆశీర్వాదం నాకు మాకు సంఘాన్ని కలుగజేయండి నాయన. తండ్రి, అందరినీ రక్షించి అందరినీ కాపాడి అందరినీ దీవించండి. ఈ లైవ్ ద్వారా అనేక నశించిపోతున్న ఆత్మ అందరూ కూడా రక్షణకు రావడానికి సాయం చేయండి. ఎంతమంది లైవ్ చూస్తున్నారో వాళ్ళందరినీ దీవించండి. నాతోని గారిని దీవించండి. వాళ్ళ వాళ్ళ కుటుంబాన్ని, వాళ్ళ పిల్లలందరినీ ఆశీర్వదించండి. అలాగే మా యూట్యూబ్ సంఘ సభ్యులందరికీ కూడా ఒకసారి జ్ఞాపకం చేసుకోండి. ప్రభా ప్రసాద్ గారిని దీవించి ఆశీర్వదించండి నాయన. అలాగే టీ జోసెఫ్ గారిని ఆశీర్వదించి అభివృద్ధి చేయండి. విశ్వాసం బలపరచండి, మంచి ఆరోగ్యం కలుగు చేయండి. అలాగే శ్రావణ్ గారిని మంచి ఆరోగ్యం కలుగజేసి విశ్వాసం బలపరచండి నాయన. వాళ్ళ తల్లిదండ్రులను దీవించండి, వాళ్ళకి ఆరోగ్యం కలుగు చేయండి, తన ఉద్యోగాన్ని దీవించండి. టీ జోసెఫ్ గారి ఉద్యోగాన్ని కూడా ఆశీర్వదించండి నాయన. అలాగే శ్రావణ్ గారిని దీవించండి, చంద్రయ్య గారిని దీవించండి, భార్య బిడ్డలను దీవించండి, ఆశీర్వదించండి. అలాగే తండ్రి, మరి ఎంతమంది లైవ్ చూస్తున్నారో వాళ్ళందరినీ దీవించండి ప్రభు. అలాగే సంసన్ గారిని కూడా ఆశీర్వదించి దీవించండి నాయన. దేవా తండ్రి, ఎంతమంది లైవ్ చూస్తున్నారో వాళ్ళందరినీ దీవించమని ప్రార్థన చేస్తున్నాను. యేసుక్రీస్తు నామమున అద్భుతాలు సూచికలు చేసే దేవా, మమ్మల్ని, మా సంఘాన్ని, సంఘ బిడ్డలను మమ్మల్ని జ్ఞాపకం చేసుకొని దీవించమని ప్రభు, నీ కాపుదల, భద్రత, రక్షణ, ఆశీర్వాదాలతో పని వేడుకుంటున్నాను ప్రభు. పరిశుద్ధుడు తండ్రి, నీ ఆత్మ శక్తి మా మీద ఉంచండి, నీ ఆత్మ వెలుగు మా మీద ఉంచండి. మా ఇంట్లో మీ వెలుగుతో నింపండి. చీకటి ఆత్మలో చీకటి కార్యాలు కాల్చండి ప్రభా. చీకటి ఆత్మలో చీకటి కార్యాలు లయం చేయండి దేవా తండ్రి. మా ఇంట్లో మాలో ఉన్నటువంటి చీకటి ఆత్మల్ని కాల్చండి. చీకటి దయ్యాల దురాత్మల శక్తులు తొలగించండి. అంధకార సంబంధమైన గడియలు చీకటి ఆత్మలు తొలగించండి ప్రభా. వాడి బంధకాలను విడిపించండి, వాడి కీడులు తప్పించండి, వాడి తెగులు తప్పించండి. చీకటి ఆత్మలు తప్పించండి, చీకటి క్రియలు కాల్చండి. చీకటి ఆత్మలు మాలో తొలగించండి. చీకటి దురాత్మలు మాలో, మా ఇంట్లో, మా ఇంట్లో, మా కుటుంబంలో, మా ఇంట్లో తొలగించండి ప్రభా. చీకటి మనుషుల యొక్క శ్రమలు తొలగించండి, వాడి బంధకాలను విడిపించండి, చీకటి ఆత్మలు తొలగించండి. అలాగే మరి చేరిన ప్రతి ఒక్కరిని కూడా దీవించమని, ఆశీర్వదించమని, ఈ లైవ్ చూస్తున్న ప్రతి ఒక్కరిని కూడా ఆశీర్వదించండి. ఆ దేశంలో, పట్టణంలో, రాష్ట్రంలో, పల్లెలు ఎంతమంది చూస్తున్నారో వాళ్ళందరూ రక్షించి ఆశీర్వదించమని. అలాగే అధికారులైన పాపత్వం అందరికీ స్త్రీ పురుషులకు మారుమనసు ఇవ్వండి. ప్రభుత్వ ప్రైవేట్ రంగ అధికారుల పాపత్వం అందరికీ మారుమనసు ఇవ్వండి. మాయ మోసాలు, దగ, కుళ్ళు, కుట్ర, గుణాలు చేస్తున్న మారుమనసు ఇవ్వండి. అమ్మాయిలు అమ్మాయిలు మోసం చేస్తున్నా మారుమనసు ఇవ్వండి. తండ్రి, అబ్బాయిలు అబ్బాయిలు మోసం చేస్తున్నా మారుమనసు ఇవ్వండి. తండ్రి, అమ్మాయిలు అబ్బాయిలు అబ్బాయిలు అమ్మాయిలు మోసం చేస్తున్నా మారుమనసు ఇవ్వండి. లోకం చల్లగా చూడండి, లోకం సుభిక్షంగా బదలడానికి సాయం చేయండి. మా సంఘాన్ని దీవించండి, సంఘ బిడ్డను దీవించండి, సంఘ సేవను దీవించండి, సంఘ పరిచయం దీవించండి. నీ కృప, కనికరం, రక్షణ మా అందరి మీద ఉంచమని, నీ ఆత్మతో నింపమని యేసునామమున వినయపూర్వకంగా ఈ ప్రార్థనలు అడుగుతూ వేడుకుంటున్నాం పరమ తండ్రి, ఆమేన్.
Thank you అండి. ఇప్పుడు నూట ఇరవై మూడవ కీర్తన ధ్యానం చేసుకోబోతున్నాం. దావీదు కీర్తన గ్రంథము మొదటి వచనం. ఆకాశమందు ఆసీనుడు అయిన వాడా, నీ తట్టు నా కన్నులు ఎత్తుచున్నాను అంటున్నాడు. ఇక్కడ దావీదు మహారాజు దేవుని సేవకుడు, బోధకుడు అయినటువంటి దేవుని యొక్క సేవకుడు అయినటువంటి దావీదు కీర్తనాకారుడు అంటున్నాడు, ఆకాశమందున్న మా దేవ, మా తండ్రి, మా ప్రభువా, నీ వైపు మా కన్నులు ఎత్తుచున్నాము అంటున్నాడు. అంటే మనిషికి కళ్ళు లోన జ్ఞానికి ఉంటాయి, జ్ఞానికి కళ్ళు తలలో ఉంటాయి, మనిషికి కళ్ళు బయట ఉంటాయి, జ్ఞానికి కళ్ళు తలలో ఉంటాయి. కనుక జ్ఞానంతో ఆలోచిస్తే దేవుడు ఆకాశమందు ఉన్నాడు, ఆయన వైపు మన కన్నులు ఎత్తాలి. ఏ కన్నులు? ఆత్మీయ నేత్రాలు ఎత్తి మనం ప్రార్థన చేయాలి. ఆత్మనేత్రాలు దేవుని వైపు చూస్తూ, పరలోకం వైపు చూస్తూ, ఆకాశం వైపు చూస్తూ మనం ప్రార్థన చేయాలి. అందుకని ఆకాశమందు ఆసీనుడై ఉన్నవాడా, మన దేవుడు ఆకాశమందు, పరమాకాశమందు అంటే పరలోకమందు ఆసీనుడై ఉన్న దేవుడు. ఆ దేవుని తట్టు నా కన్నులు ఎత్తుచున్నాను. దానికి ఎలాగెత్తున్నాడట? దాసు కన్ దాసుల కన్నులు తమ యజమాని చేతి తట్టును, దాసి కన్నులు తమ యజమానురాలు చేతి తట్టును చూచినట్లు మన దేవుడే మన దేవుడైన యెహోవా మనలను కరుణించు వరకు మన కన్నులు ఆయన తట్టు చూచున్నవి అంటున్నాడు. ఒక దాసి కన్నులు ఒక యజమాను చుట్టూ, ఒక దాసుని కన్నులు యజమాను చుట్టూ, యజమాను తట్టు ఎలా చూస్తుందో, అలాగే మన దేవుడైన యెహోవా తట్టు మన కన్నులు అలా చూస్తున్నాయి. మన కరుణించు వరకు మన కన్నులు ఆయన వైపు చూస్తున్నాయని ఇక్కడ కీర్తనకారుడు మాట్లాడుతున్నాడు. ఎంతవరకు దేవుడు కరుణించుకుని ఉంటాడు? కరుణిస్తాడు. కనుక నిత్యము ఆయనకు ప్రార్థన చేస్తూ ఉంటే ఆయన కరుణి కరుణించే దేవుడు, దయ చూపించే దేవుడు. నిత్యము ఆయన ప్రార్థనలో మనం విజ్ఞాపన చేస్తూ ప్రభువా కరుణించు, కరుణించు, కరుణించు అని ప్రార్థన చేస్తూ ఉంటే దేవుడు కరుణిస్తాడు, రక్షిస్తాడు, మనకి దీవిస్తాడు. కనుక కరుణించని దేవుడు కాదు మన దేవుడు. ఆయన ప్రేమామూర్తి, దయామయుడు, జాలిగల దేవుడు. దాసి కనులు యజమాను చుట్టూను, చూడండి, దాసుల కన్నులు తన యజమాను చుట్టూను అంటే యజమాని తట్టును చూచినట్లు నా దేవా, నా తండ్రి, నా ప్రభువా, నేను నీకు దాసుణ్ణి, నువ్వు నాకు యజమానుడివి, నా తండ్రి, నా దేవ, నువ్వు నా యజమానుడివి, నా కనులు నీ వైపు చూస్తున్నాయి, నువ్వు రక్షిస్తావని, కాపాడుతావని, కరుణిస్తావని నా కన్నులు నీ వైపు చూస్తున్నాయి, నీ తట్టు చూస్తున్నవి, నన్ను కరుణించు, రక్షించు, దీవించు అని ప్రార్థన చేస్తున్నాడు. ఎందుకు కరుణించమంటున్నాడు? కరుణించమని ప్రార్థన చేస్తున్నాడు. ఎందుకు నువ్వు యజమాను దేవా, నువ్వు యజమానుడివైతే నేను నీ దాసిని అంటున్నాడు. యజమానుడు అంటే ఆయన తండ్రి, యజమానుడు అంటే ఆయన పోషించేవాడు, పెంచేవాడు, రక్షించేవాడు, దీవించేవాడు, ఆశీర్వదించేవాడు, ఆయన సృష్టికర్త అయిన దేవుడు.
ఇప్పుడు దాసి అని ఎందుకు పోల్చుకున్నాడు అంటే ఆయన సేవ చేసే దాసుడు అని, ఆయన కింద బ్రతికే దాసుడు అని, ఆయన కింద నడిచే దాసుడు అని. ఎవరు ఈ దాసుడు? ఎవరండి? దావీదు మహారాజు. మనము కూడా దేవుని సన్నిధిలో దేవుని సేవ చేస్తూ దేవునిలో బ్రతికే మనము దాసీలమే, పరిచారకులు అన్నమాట. పరిచారకులుగా ఉండాలి. అంటే పరిచారకులు, కాపర్లు, బోధకులు అనే పిలుపులు ఉంటాయి. ఏదేమైనప్పటికీ కూడా గాడ్ సర్వెంట్ అంటే దేవుని యొక్క పరిచర్య. ఆయన యజమానుడు అయితే మనం దాసీలు అనమాట. ఇప్పుడు దాసి ఎలాగైతే యజమాను తట్టు చూస్తుంటుందో, అంటే ఎప్పుడు కరుణిస్తాడో, ఎప్పుడు జీతం ఇస్తాడో, ఎప్పుడు నాకు మెచ్చుకుంటాడో, ఎప్పుడు తన దృష్టిలో నేను పడతానా, ఎప్పుడు నాకు ఆయన అన్ని విధాలా సాయం చేస్తాడా అనుకునే ఆలోచన కలిగి ఉంటామో, అలాగే దేవుని మీద మన ఆలోచన అలా ఉండాలి. ఒక దాసి యజమాని తట్టు తన కన్నులు చూచినట్టు, ఒక దాసురాలు యజమాని తట్టు తన కన్నులు చూచినట్టు మనం దేవుని వైపు చూస్తూ ఉండాలి. ఎంతవరకు? కరుణించే వరకు మన కన్నులు ఆయన తట్టు చూడాలి. మన కన్నులు ఆయన తట్టు చూచున్నవి. యెహోవా, మేము అధిక తిరస్కారము పాలైతిమి, అహంకారము నిందయు, అహంకారుల నిందయు, గర్విష్ఠుల తిరస్కారముయు మా మీదకి అధికముగా వచ్చి ఉన్నది అంటున్నాడు. అహంకారుల నింద అంటే అహంకారులు, గర్విష్ఠులు ఉంటారు కదా, వాళ్ళందరూ కూడా నింద వేస్తూ ఉంటారు. అహంకారుల నింద మా మీదకి వచ్చింది, గర్విష్ఠుల తిరస్కారం మా మీదకి వచ్చింది, మమ్మ కరుణింపు, మమ్మ కరుణింపు అంటున్నాడు. ఈ లోకంలో జీవిస్తున్నప్పుడు అహంకారులు, గర్విష్ఠులు ఎంతోమంది మనల్ని తిరగబడుతూ ఉంటారు, మనల్ని నిందలేస్తూ ఉంటారు, మనల్ని అపనిందలు వేస్తూ ఉంటారు, ఉన్నవి లేనివి లేనివి ఉన్నవి చెప్తూ ఉంటారు. చెప్పుడు మాటలు విని మరి మనిషిని బాధపెడుతూ ఉంటారు. అలాగే అనేక మంది దేవుని బిడ్డలు చెప్పిన మాటలు విని దేవుని బిడ్డలను బాధ పెడుతూ ఉంటారు, దుఃఖపెడుతూ ఉంటారు, బాధ పెడుతూ ఉంటారు. అటువంటి సందర్భంలో మనం దేవునికి ప్రార్థన చేయాలి. ఈ అహంకారుల నింద, ఈ అహంకారులట నిందలేస్తారట. ఎవరి మీద? దేవుని బిడ్డల మీద, భక్తుల మీద. దేవుని నడుస్తూ, దేవునిలో జీవిస్తూ, భక్తుతూ, దేవునిలో పవిత్రంగా పరిశుద్ధంగా ఉండే భక్తుల మీద కూడా ఈ యొక్క అహంకారులు నిందలు వేస్తారట, గర్విష్ఠులు తిరస్కారం చేస్తారట. ఈ గర్విష్ఠులు తిరస్కరిస్తారు. తిరస్ ఏది దేవుని పని అంటే తిరస్కరిస్తుంటారు, దేవుని దగ్గరికి వెళ్ళడం అంటే తిరస్కరిస్తుంటారు, దేవుని కార్యాలు చేయడం అంటే తిరస్కరిస్తుంటారు. అంటే వద్దు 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 అని చెప్తూ ఉంటారు అనమాట. ఆ తిరస్కారం మా మీదకి అధికంగా వచ్చింది, మా మీదకి అధికంగా వచ్చేస్తా ఉంది. గర్విష్ఠులు కానీ అహంకారులు కానీ వీళ్ళందరూ కూడా దేవునికి విధమైన పనులు చేస్తున్నారు కనుక ఆ యొక్క తిరస్కారము మా మీదకి అధికంగా వచ్చేస్తా ఉంది అని దావీదు మహారాజు దేవునికి ప్రార్థన చేస్తున్నాడు. అందుకనే మాకు కరుణించు ప్రభా, కరుణించు.
మమ్మ కరుణించు తండ్రి, మమ్మ కరుణించు అని దేవునికి ప్రార్థన చేస్తున్నాడు. ఈ లోకంలో మనము కూడా దేవునికి కరుణించని ప్రార్థన చేయాలి. యేసు దగ్గరకు వచ్చి అనేక మంది ప్రభువా నన్ను కరుణించని ప్రార్థన చేశారు. ఎందుకు కరుణించమన్నారంటే దేవుడు కరుణామయుడు కనుక ఆయన కరుణిస్తాడు. ఆయన దగ్గర కరుణ, జాలి, దయ ఉంటుంది. ఆయన కరుణిస్తాడు. ఆయన దగ్గరికి వెళ్తే ఎవరినైనా సరే దేవుడు క్షమించి, కరుణించి, రక్షించి, దీవించి, ఆశీర్వదించి, అభివృద్ధి చేసి ఆత్మతో నింపుతాడు. అంత గొప్ప దేవుడు యేసుక్రీస్తు ప్రభువారు. ఆ యేసు ప్రభు దేవుని దగ్గరికి వెళ్ళి ప్రభువా నన్ను కరుణించు, దేవా నన్ను కరుణించు అని ప్రార్థన చేయాలి. అలా ఎవరైతే ప్రార్థన చేస్తారో దేవుడు కరుణిస్తాడు అనమాట. అహంకారులను అణిచివేస్తాడు, గర్విష్ఠులను అణగదొక్కుతాడు, గర్విష్ఠులను అణగదొక్కుతాడు, అహంకారులను అణిచేస్తాడు. ఎందుకంటే దేవుడు అహంకారాలను ఎదిరించి దీనులకు కృప అనుగ్రహిస్తాడు. గర్వంతో ఉన్న వాళ్ళని దేవుడు ఇష్టపడడు. ఎందుకంటే చాలామంది గర్విష్ఠులు ఉంటా ఉంటారు. కనుక దేవుని గర్వం అంటే ఇష్టపడడు. తగ్గించుకొని ఉండడం దేవునికి ఇష్టం. ఎంత ఉన్నా అణిగిమణిగి ఉండడం దేవునికి ఇష్టం. కనుక గుర్తుంచుకోండి. ఇప్పుడు ఈ కీర్తన గ్రంథంలో ఆకాశమందు ఆసీనుడైన నా కనులు నీ వైపు ఎత్తుతున్నాను అంటున్నాడు. తండ్రి, నా కనులు నీ వైపు ఎత్తి ప్రార్థన చేస్తున్నాను, నా ఆలోచన నీ వైపు ఎత్తి ప్రార్థన చేస్తున్నాను, నా మనస్సు నీ వైపు ఎత్తి ప్రార్థన చేస్తున్నాను, అలాగే నా యొక్క హృదయం నీ వైపు ఎత్తి ప్రార్థన చేస్తున్నాను తండ్రి అని ప్రార్థన చేస్తున్నాడు. అలాగే మనము కూడా దేవునికి ప్రార్థన చేసే అనుభవంలోకి వెళ్ళాలి. గర్విష్ఠుల కోసం, గర్విష్ఠులు మనం బాధ పెడుతున్నారు నాయన అని దేవునికి చెప్పాలి. అహంకారులు మనం బాధ పెడుతున్నారు నాయన అని దేవునికి చెప్పాలి. అలాగే మమ్మల్ని చాలా దుఃఖపెడుతున్నారు తండ్రి అని దేవునికి చెప్పాలి. అలాగే మాకు చాలా కష్టాలు వస్తున్నాయి నాయన అని దేవునికి చెప్పాలి. అలాగే దేవునికి చెప్పి దేవునిలో నడుస్తూ దేవునిలో జీవిస్తూ ఉంటే దేవుని ఆశీర్వాదం మనకు నిండారుగా కలుగుతుందని సత్యాన్ని దేవుడు ఈరోజు మాట్లాడినాడు. Thank you అండి. ఇప్పుడు యేసు ప్రభు సువార్త విని ముగించేసుకుందాం. యేసుక్రీస్తు ప్రభు వారి లోకంలో ఉన్నటువంటి సర్వ మానవాళిని రక్షించడానికి కన్యక మరియ గర్భమున శిశువుగా జన్మించి పెరిగి పెద్దవారు అనేక మందికి బాగు చేశారు. గుడివారి కుంటివారి కుష్ఠులను బాగు చేసి చనిపోయిన వాళ్ళని లేపారు. ఆయన కొరత కొడ దెబ్బలు కొట్టారు. ఆయనకి మానసికంగా శారీరకంగా దుఃఖపెట్టారు. ఆయనకి రెండు చేతులకి మేకులు కొట్టారు. రెండు కలువరి కొండపైన తీసుకుని వెళ్ళి కలువరి కొండపైన సిలువలో యేసుక్రీస్తు ప్రభు వారికి రెండు చేతులకి మేకులు కొట్టారు, రెండు కాళ్ళకి మేకులు కొట్టారు, తలకు మొలకట్టం పెట్టారు, పక్కలో బల్లెపొడి పొడిచారు, రక్తం కార్చారు. నీ పాపాలు నా పాపాలు సర్వలోక మానవాళి పాపాలన్నీ సిలువలో మోసుకొని సిలువలో ప్రాణం పెట్టి చనిపోయి పాతిపెట్టబడి సమాధి చేయబడి మూడో దినమున సజీవుడిగా తిరిగి లేచాడు. దేవుడు ఆయన మృతుల లేపాడు. ఈ సువార్త ఎవరైతే నమ్ముతారో, యేసుక్రీస్తు నామం మూలంగా నమ్మి ఆయన మార్గం ఎవరైతే నడుస్తారో, యేసు నామం మూలంగా మీ అందరికీ పాపక్షమాపణ మారుమనసు జీవం అందరికీ అనుగ్రహింపబడుతుంది. యేసే మార్గం, యేసే సత్యం, యేసే జీవం పరలోకానికి. నశించిన దాన్ని వెతికి రక్షించడానికి యేసుక్రీస్తు ప్రభు లోకానికి వచ్చాడు. పాపలను రక్షించడానికి పరమాత్మనే యేసుక్రీస్తు ప్రభు లోకానికి వచ్చారు. ఎవరైనా పాపం చేసిన యెడల నీతిమంతుడైన యేసుక్రీస్తు ఉత్తరవాది తండ్రి యొద్ద మనకున్నాడు. ఆయనే మన పాపంలోకి శాంతికరమై ఉన్నాడు. నిత్యజీవాన్ని మనకి ఇస్తాడు.
ప్రియసమ విశ్వాసాల భక్తులారా, మీరు యేసుప్రభుకి ఎలా ప్రార్థన చేయాలో చాలామందికి తెలియదు. గదిలోకి వెళ్ళి తలుపేసుకొని యేసుప్రభు నా పాపాలను క్షమించిన ఆయననే తలుపేసుకొని ప్రార్థన చేయాలి. కన్నీరుతో పాపాలు విడిచిపెట్టి ప్రార్థన చేయాలి. అలా పాపాలు విడిచిపెట్టి ఎవరైతే ప్రార్థన చేస్తారో దేవుడు కృప, కరుణ, కటాక్షాల కిరీటంగా మన మీద ఉంచుతాడు దేవుడు. అంతేకాదు, దేవుడు కరుణ, దేవుడు కృప, దేవుడి కనికరం మన మీద ఉంటుంది అనే సత్యాన్ని దేవుడు ఈరోజు మాట్లాడి ఉన్నాడు. నూట ఇరవై మూడో కీర్తన కంప్లీట్ అయిపోయింది. దేవుని చిత్తమైతే నూట ఇరవై నాలుగో కీర్తన రేపు ధ్యానం చేసుకుందాం. చిన్న ప్రార్థన చేసుకొని ముగించేసి ముందుకు వెళ్ళిపోదాం. మహాపరిశుద్ధుడైన తండ్రి, పరమ తండ్రి, పరలోకపు తండ్రి, జీవాధిపతి, జయమగల దేవ యేసుప్రభ, ఇదిగో కొన్ని నిమిషాలు నీ సువార్త ప్రకటించాను, వాక్యం ధ్యానం చేస్తాం ప్రభా. ఎంతమంది లైవ్ చూస్తున్నారు వాళ్ళందరినీ దీవించండి, ఆశీర్వదించండి, అభివృద్ధి చేయండి, ఆత్మతో నింపండి. నన్ను, నా సంఘాన్ని, సంఘ బిడ్డలను, సంఘ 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 పరిచయాలను ఆశీర్వదించండి నాయన. మా పిల్లల విషయంలో సాయం చేసి కాపాడండి, మా కుటుంబ విషయంలో సాయం చేసి కాపాడండి, మా యూట్యూబ్ సంఘ సభ్యుల విషయంలో అందరూ కాపాడ కాపాడండి. అలాగే లైవ్ ప్రత్యక్ష పరోక్షంగా సపోర్ట్ చేస్తున్న వారందరినీ కాపాడి దీవించండి, అందరిని రక్షించి అందరినీ కాపాడాలని దీవించండి. రోడ్డు మీద వెళ్తూ వస్తున్న రోడ్లు దాటుతూ వస్తున్న కంచి వేయండి తండ్రి. మా యొక్క భార్య బిడ్డల చుట్టూనే కంచి వేయండి. మా భవిష్యత్తును ఆస్వాదించండి, జోసెఫ్ భవిష్యత్తును ఆస్వాదించండి, భార్య భవిష్యత్తును ఆస్వాదించండి, వారిని చుట్టూ కంచి వేయండి, కొంతమంది చుట్టూ ఉన్న కంచి వేయండి తండ్రి. కొంతమంది శ్రమకి తప్పించి మా దగ్గర ఉన్నాడు సాయం చేయండి. అలాగే మా ప్రాణం శ్రమకి తప్పించి మా దగ్గర ఉన్నాడు సాయం చేయండి తండ్రి. అలాగే మా భవిష్యత్తును ఆస్వాదించండి, వారి భార్య భవిష్యత్తును ఆస్వాదించండి. వీటిలో పనుల తోలిగా ఉండండి, సమస్త కీడు తప్పించండి, రోడ్డు మీద వెళ్తూ వెళ్తూ కంచి వేయండి, సమస్త వస్తువానంద ప్రసాదాన్ని తప్పించండి, జీవులు అంతలు దయ్యాలు తొలగించండి, చీకటి ఆత్మలతో శోధనలు తప్పించండి. నన్ను, నా సంఘాన్ని, సంఘ బిడ్డలను, సంఘ సంఘం బహుగా ఆశీర్వదించండి, నీ ఆత్మతో నింపండి ప్రభు. ఎంతమంది లైవ్ చూస్తున్నారు వాళ్ళందరినీ దీవించి ఆశీర్వదించండి నాయన. అంతేకాదు నాయన, మా పిల్లల విషయంలో, ఇంటి విషయంలో, కుటుంబ విషయంలో మేలు ఉపకారాలు చేయండి, భవిష్యత్తును ఆశీర్వదించండి. కామన్ జోసెఫ్ నవీన్ ఆశీర్వదించండి, భవిష్యత్తును ఆశీర్వదించండి. తమ్ములను ఆశీర్వదించండి, భవిష్యత్తును ఆశీర్వదించండి. వారి భార్య బిడ్డలు ఆశీర్వదించండి, చిన్న భవిష్యత్తు ఆశీర్వదించండి, చెల్లి భర్త పిల్లల భవిష్యత్తు ఆశీర్వదించండి, అత్తయ్య వారి భవిష్యత్తు ఆశీర్వదించండి. ఎంతమంది లైవ్ చూస్తున్నారు వాళ్ళందరినీ ఆశీర్వదించండి ప్రభా. వాక్యం అందరిలో ఫలింపు దయచేయండి, నూరంతల ఫలితం దయచేయండి ప్రభా. అందరినీ కూడా ఆశీర్వదించండి. ఇదిగో లైవ్లోకి వచ్చిన నూతన గారిని, నాతన్ గారిని దీవించండి, ఆశీర్వదించండి ఆయన. తన తన కుటుంబాన్ని, తన ఇంటిని ఆశీర్వదించండి, అభివృద్ధి చేయండి. అలాగే మోహనాచారి గారిని కూడా ఆశీర్వదించండి ఆయన. తన తన కుటుంబాన్ని, తన పిల్లల్ని దీవించండి, తన ఇంటిని దీవించండి. అలాగే ఆరోగ్యం, ఆయుష్, బలం, రక్షణ ఇవ్వండి తండ్రి. ఎంతమంది లైవ్ చూస్తున్న వాళ్ళందరూ ఆశీర్వదించమని, మహిమగంత ప్రభావాలు పొందమని యేసుక్రీస్తు నామమున ప్రార్థనని సమర్పించగలుగుతున్నాం పరమ తండ్రి, ఆమేన్. ఇప్పుడు మన తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ దేవుని యొక్క అన్యోన్య సహవాసము మీరు తల వంచి ప్రార్థన చేస్తున్నా మనకి, మన కుటుంబాలకి, మన మన ఇంటికి, మన సంఘానికి, సంఘ బిడ్డలకు, సంఘానికి వస్తువులు వారికి సదాకాలము కాచి కాపాడు అంతవరకు నడిపించి దీవించి ఆశీర్వదించి అభివృద్ధి చేసి అంత నింపును గాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. మహోన్నతుడా నీ కృపలో నేను నివసించుట నా జీవిత ధన్యతయున్నది. మహోన్నతుడా నీ కృపలో నేను నివసించుట నా జీవిత ధన్యతయున్నది.
బోలో క్రీస్తు మహారాజుకి జై, బోలో క్రీస్తు మహారాజుకి జై, బోలో క్రీస్తు మహారాజుకి జై. యేసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం, యేసు నామానికి సంపూర్ణ విజయం, అపవాదికి అంత నాశనం, దేవునికి మహిమ అంత ప్రభావం ఎల్లప్పుడూ సమయము యేసుక్రీస్తు నామమున దేవుని కలుగును గాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. అందరికీ గుడ్ నైట్. దేవునికి వందనాలు. నా పేరు Antony jesus gospel. నా ఛానల్ నేమ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, అనేక మందికి ఛానల్ చేయండి, మా చిన్న సంఘానికి సపోర్ట్ చేయండి. అంతేకాదు మా యొక్క చిన్న పరిచర్య కూడా మీరు సపోర్ట్ చేయండి. యేసుప్రభు సువార్తకు సపోర్ట్ చేయండి. మా phone number, PhonePe number, WhatsApp number eight one seven double nine double five four five eight. మా సంఘ పరిచర్లు కూడా మీరు సపోర్ట్ చేయండి. మీ కొరకు నేను భారంతో ప్రార్థన చేస్తాం. దేవుడు ఆశీస్సులు మీకు కలుగుతాయి. ఏమండి, thank you. నా పేరు శ్రీనివాస వస్తుంది, జ్ఞాపకం చేసుకోండి. Antony jesus gospel నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీరందరూ కూడా దేవుని యొక్క సువార్త వాక్యాలు విని భక్తులు వర్ధిల్లండి. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. నా యొక్క ఫోన్పే నెంబర్ తమ్నైల్లో ఉంటుంది. అలాగే నా యొక్క టైటిల్ కూడా ఉంటుంది, జ్ఞాపకం చేసుకోండి. దేవుడు మనల్ని మీ కుటుంబాన్ని ఆశీర్వదించి అభివృద్ధి చేసి అతనితో నింపి ఆశీర్వదించి అభివృద్ధి చేసి అతనితో నింపును గాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. ప్రసాదరావు గారు ప్రైజ్ the lord. లైవ్లోకి వచ్చారు, కొద్దిగా లేటుగా వచ్చినట్టున్నారు. బాగున్నారా? చాలా సంతోషం లైవ్లోకి వచ్చినందుకు. దేవుడు మనల్ని దీవించి ఆశీర్వదించాను గాక. లైవ్ చూడండి లాస్ట్ వరకును, ఇంకా అయిపోయింది. తర్వాత రేపు చూడండి, లేదంటే తర్వాత చూడండి. దేవుడు ఈ మాటలను, ఈ వాక్యాన్ని దేవుడు దీవించి ఆశీర్వదించును గాక. చిన్న ప్రార్థన చేద్దాం. దేవతండ్రి యేసు ప్రభు, ప్రసాదరావు గారిని దీవించి రక్షించండి. నాయన తన తన కుటుంబాన్ని, తన ఇంటిని దీవించండి, తన భార్య బిడ్డను దీవించండి, తన ఇంటిని ఆశీర్వాదాలను ఆశీర్వదించండి. తన పిల్లల విషయంలో, డీలర్షిప్ విషయంలో సాధించండి, ఎగురుగోల విషయంలో సాధించండి. తండ్రి అనుకున్న కోరికలు నెరవేర్చండి. మోహనచరణ్ గారిని కూడా దీవించండి, రక్షించండి. యేసునామమున ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. Thank you అండి, అందరికీ వందనాలు. ప్రసాదరావు గారు thank you లైవ్లోకి వచ్చినందుకు. అందరికీ గుడ్ నైట్. లైవ్ ముగించేస్తున్నాను. దేవుని చిత్తం అయితే మళ్ళీ రేపు కలుద్దాం. అంతవరకు దేవుడు తన రెక్కల నీడని మనం అందరూ ఆశీర్వదించును గాక. ఆమేన్. లైవ్ ముగిస్తున్నాను, ఓకేనా?